జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ ను గెలిపించాలని కోరుతూ తెలంగాణ మైనార్టీ వెల్ఫేర్ శాఖ మంత్రి మహమ్మద్ అజారుద్దీన్, మహమ్మద్ అసదుద్దీన్లు బోరబండ కాంగ్రెస్ నాయకుడు సయ్యద్ సిరాజుద్దీన్ తో కలిసి బోరబండ డివిజన్లోని పలు కాలనీల్లో డోర్ టు డోర్ ప్రచారం చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజాపాలన కొనసాగిస్తుందని మహమ్మద్ అజారుద్దీన్ తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల లోపు గృహాలకు కరెంటు ఫ్రీ, రైతు రుణమాఫీ, రైతు బీమా లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో, నిన్నే నవినన్నా. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మనవి నన్న గుండెల బాదున్న నవ్వేగా. ఒక్కడుగు వెనకెయ్యాలే నవీనన్న దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే నవీనన్న పెట్టుకో జూబ్లీహిల్స్ కిరీటమే. ఎవడే నిన్ను ఆపేటోడు, వండా పెడతాం వాణ్ణి అమ్మ తోడు. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయ్ నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. ఎన్నేళ్ళే నీ పోరాటం, మనవీనన్న మా కోసం నీ ఆరాటం. నీ గెలుపెట్లుంటాద చూపిస్తాం, మనవీనన్న పెద్దమ్మకు యాటను గోస్తాం. మూడు రంగుల జెండానే జూబ్లీహిల్సులో రెపరెప రెపలాడుతదంట. రేవంతన్న హండాలో జూబ్లీహిల్స్ గడ్డ నిగ నిగ నిగలాడుతదంట. నీ పేరులోనే ఉన్నది విన్ను, జూబ్లీహిల్సుకే నువ్వు లాంగు రన్ను. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను.